నమస్కారం, GN TV Telugu న్యూస్కి. శంషాబాద్లో చిరుత కలకలం, భయాందోళనలో వ్యవసాయదారులు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం ఘాన్సిమియాగూడ గ్రామ శివారులో చిరుత పదముద్రల ఆనవాలు. కుక్కలపై దాడి చేసిన చిరుత అటవీశాఖ అధికారులకు ఫోన్ చేసినా స్పందించడం లేదని రైతుల ఆరోపణ. సీసీ కెమెరాల్లో కనిపించిన జంతువు చిరుతేనా లేదంటే ఇంకా ఏదైనా జంతువా తేల్చాలని కోరుతున్న రైతులు. గ్రామంలో వ్యవసాయంపై ఆధారపడి ఉన్న రైతులు పొలం వద్దకు వెళ్లాలంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని వెళ్తున్నారు. గత నెల రోజుల క్రితం శంషాబాద్ ఎయిర్పోర్టులో సంచరించిన చిరుతను బంధించిన అధికారుల సంఘటన మరవకముందే మళ్లీ చిరుత ఆనవాళ్లు గుర్తించడం భయాందోళన కలిగిస్తుంది.
అన్ని అడుగులు అటు నుంచి ఉన్నాయి. అదిగో అదిగో ఈ పులేనని అంత దూడలాగా ఉంది. పులి కాదు, పులి పిల్ల.